హాయ్ అండి, ఈరోజు ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా ఇంట్లోనే మినపగారెలు కోడికూర పులుసు ఎలా చేయాలో చూద్దాం రండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ముందుగా రెండు కప్పుల మినపప్పుని ఓవర్ నైట్ అంతా నానబెట్టుకొని మార్నింగ్కి బాగా శుభ్రం చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని ఇందులోనే కట్ చేసిన ఆనియన్ ఒకటి, పెప్పర్ కొద్దిగా, మిర్చి నాలుగు, కొత్తిమీర, కరివేపాకు, టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకొని ఒక పదహైదు నిమిషాల పాటు పక్కనుంచుకోవాలి. ఇప్పుడు కోడికూర మసాలాకి తయారు చేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ధనియాలు వన్ టీ స్పూను, పట్ట ఒక స్టిక్కు, అలాగే లవంగాలు ఏడు, ఆనియన్ రెండు, అల్లం కొద్దిగా, వెల్లుల్లి ఒకటి, కొబ్బరి కూడా కొద్దిగా వేసి కొద్దిగా వాటర్ కూడా వేసి మెత్తగా గ్రైండ్ పేస్ట్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ని బాండలీలో ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని పక్కనుంచుకుంటున్నాను. ఇప్పుడు ఒక కుక్కర్లో ఐదు టీ స్పూన్ల ఆయిల్, ఆవాలు వన్ టీ స్పూను, కరివేపాకు కొద్దిగా, మిర్చి నాలుగు, కట్ చేసిన ఆనియన్ ఒకటి వేసి బాగా మిక్స్ చేసుకొని ఇందులోనే కట్ చేసిన టమోటా ఒకటి వేసి అది కూడా బాగా మిక్స్ చేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్, కారం రెండు టీ స్పూన్లు, పసుపు కొద్దిగా వేసి అంతా బాగా మిక్స్ చేసుకొని ఆల్రెడీ మనం పేస్ట్ చేసుకున్న మసాలాని ఒక కప్పు వేసుకొని లో ఫ్లేమ్లో ఒక మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకొని ఇందులోనే ఆల్రెడీ ఫ్రై చేసిన చికెన్ కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మొత్తం మసాలా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులోనే రెండు కప్పులు వాటర్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొత్తిమీర కూడా వేసి అంతా బాగా మిక్స్ చేసి మూత పెట్టుకొని ఒక ఐదు నుంచి ఆరు విజిల్స్ వచ్చిన తర్వాత ఎంతో టేస్టీగా ఉండే కోడికూర అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకున్న వడల పిండిని ఇలా ఒక కవర్ తీసుకొని అందులో వడలాగా ఒత్తుకొని ఆయిల్లో వేసుకొని రెండు సైడ్లు ఈవెన్గా ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మినపగారెలు కూడా రెడీ. ఈ రెండింటిని ఇలా సర్వ్ చేసుకొని చూసారు కదా, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే వడలు అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for.